మేడం, ఈరోజు హాస్పిటల్ది వీడియో ఒకటి వచ్చింది మేడం. దానిపైన ఏం జరిగింది, ఏం మేడం?
అది గడిచిన నాలుగు రోజుల నుంచి మాకు ఈ సమస్యతోనే మేము ఇది చేస్తా ఉన్నాము. మాకు కూడా ఆ వీడియో రావడం జరిగింది. మన హాస్పిటల్ సిబ్బంది లైక్ ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీ వాళ్ళు, అంటే శానిటేషన్ మరియు సెక్యూరిటీ సిబ్బంది ఆహ్, కొన్ని సామాన్లు హాస్పిటల్లో పనికి రాకుండా పెట్టిన సామాన్లు, కండెమ్డ్ ఆర్టికల్స్ ఇవన్నీ కూడా అనుమతి లేకుండా వెహికల్ తీసుకొచ్చి దాంట్లో వేసుకొని, మరి సోలార్ వాటర్ కానీ ఒక జనరేటర్ ఇవన్నీ కూడా కొన్ని వస్తువులు వెహికల్ తీసుకొని వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళి బయట గుజరీ సామాన్లకి అమ్మడం అనేది జరుగుతుంది. ఇది ఇది ఆల్రెడీ ప్రీవియస్గా కూడా చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ మేము ప్రిలిమినరీ ఎంక్వైరీ జరిగినప్పుడు వాళ్ళు ఒప్పుకోవడం కూడా జరిగింది. ఒక ఐదారు సార్లు కూడా ఇలా వెహికల్ తీసుకొచ్చి వేసుకొని వెళ్తున్నారని. మాకు హాస్పిటల్లో సామాన్లు కొంత పోతున్నాయి. అయితే అది ఎవరు చేస్తున్నారు అనేది ఇంతవరకు మాకు తెలియలేదు. అప్పుడొకటి అప్పుడొకటి అట్లా విలువైన వస్తువులు కూడా పోతున్నాయి. అయితే ఆ హాస్పిటల్లో వాళ్ళే ఇది చేయగలరు అని తెలుస్తుంది, కానీ మేము మరి ధైర్యం చేసి కంప్లైంట్ ఇవ్వలేకపోయినాము. ఎందుకంటే మా దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేకపోయింది. కానీ ఇప్పుడు ప్రాపర్ ఎవిడెన్స్ ఉండడం వలన మేము ముందుకొచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన వారు పోలీస్ వారు విచారణ జరిపిస్తున్నారు.
మేడం, మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది మేడం?
మా దృష్టికి ఇరవై తొమ్మిది రాత్రి నాకు వీడియోస్ వచ్చినాయి. సో ముప్పయో తేదీనే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముప్పయో తేదీన ఎంక్వైరీ, ప్రిలిమినరీ ఎంక్వైరీ కండక్ట్ చేసి వారిని డ్యూటీస్ నుంచి, విధుల నుంచి కూడా తొలగించడం జరిగింది ఇమీడియట్గా.
ఎంతమంది చేసినారు మేడం?
నలుగురు వ్యక్తులు ఉన్నారు వీడియోలో.
ఆ, మేడం, మనకి ఎగ్జిట్ కానీ లోపల కానీ కెమెరాలు లేవా మేడం?
మాకు ఉన్నాయి, కెమెరాస్ అయితే ఉన్నాయి. కాకపోతే కంటిన్యూస్గా పర్యవేక్షణ చేయవలసిన బాధ్యత కూడా యాక్చువల్లీ సెక్యూరిటీ సిబ్బందిదే. మాకు తెలిసినప్పటికీ వాళ్ళకి టెన్ డేస్ వరకే మాకు బ్యాకప్ ఉంది. మాకు తెలిసినప్పటికీ అది ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏదైతే ఆ వీడియో తీశారో ఆ సెప్టెంబర్ ఏడో తేదీ అయితే మేము తెలుసుకునేది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ టైంలో మాకు చూచాయిగా న్యూస్ వచ్చింది. కానీ అప్పటికి కెమెరా బ్యాకప్స్ లేవు. ఉండి ఉంటే అన్ని వైపుల నుంచి కెమెరాలు చూసుండేవాళ్ళము. బట్ సెక్యూరిటీ సిబ్బందే ఈ విధంగా చేస్తే ఇంకా అది కరెక్ట్ కాదు కదా.
సెక్యూరిటీ నిర్లక్ష్యమే అంటారా మేడం?
సెక్యూరిటీ సిబ్బంది ప్లస్ శానిటేషన్ కలిసి చేసిన పనులు ఇవి, వర్కర్స్.
ఓకే.